సభకు నమస్కారం. వేదిక మీద ఉన్నటువంటి పెద్దలకు, ఇక్కడ విచ్చేసిన పెద్దలందరికీ ధన్యవాదాలు. ఈనాటి అధ్యక్షుడు సుప్రసిద్ధ కవయిత్రి నవ్యాంధ్ర నరసమన్నరాయం, నవ్యాంధ్ర రచయిత్రుల సంఘం అధ్యక్షురాలు, సంఘ సేవకురాలు తేళ్ళ అరుణ గారికి ధన్యవాదాలు చెబుతున్నాను. ఎందుకు అనొచ్చు మీరు, అందరికీ నాకైతే టైం కేటాయించలేదు, ఎంతసేపు మాట్లాడాలని చెప్పలేదు కాబట్టి. క్లుప్తంగా అన్నారు, అందంగా అన్నారు, క్లుప్తంగా అనలేదు మీరు. ఎందుకంటే నాకు సభా సామ్రాట్ అని పేరు. నేను బహుశా 10,200 సభలకి అధ్యక్షత వహించాను. ప్రపంచంలో అది వరల్డ్ రికార్డు. 1,00,000 మందికి అవార్డులు ఇచ్చాను. వేదిక మీద ఉన్న వాళ్ళు కూడా అందరికీ ఇచ్చాను. కింద ఉన్న వాళ్ళు కొద్దిమంది ఉంటారు, అది పక్కన పెడితే ఎవరి గురించి వాళ్ళు చెప్పుకోవాలని ఒక కొత్త సిద్ధాంతాన్ని కనిపెట్టా ప్రపంచంలో. ఎవరి గురించి వాళ్ళు చెప్పుకోవాలి, డప్పు గిప్పు కాదు, అది అది కరెక్ట్. అది ఎందుకంటే ఈమె మొట్టమొదటి పేరెంటాల్లో అనే ఒక గ్రంథం నాకు పంపించారు. అది చూసిన తర్వాత ఆమెకు ఫోన్ చేశా. ఫోన్ చేస్తే, ఏమండి మీరు అసలు ఏమి ఏ యూనివర్సిటీలో ఏమైనా పనిచేస్తున్నారా, లేకపోతే దీనివల్ల ఏమైనా మీకు ప్రయోజనం ఉందంటే, ఆమె లేదు సార్ నాకు ఇంట్రెస్ట్ అన్నది. ఈ వయసులో మీకు ఇంట్రెస్ట్ ఏమిటండి, యూనివర్సిటీలు చేయాల్సిన పనిని మీరు చేస్తున్నారు, ఆరోగ్యం ఏమవుతుందంటే ఆరోగ్యం మాత్రం చాలా దారుణంగా ఉంది సార్ అన్నది. ఆరోగ్యం దారుణంగా ఇప్పటికీ నేను ఆమెతో మాట్లాడితే భయమేస్తుంది. ఆమె ఎవరితోనైనా చెప్తుందో లేదో కానీ ఆమె ఆరోగ్యం పాపం బాగలేదు. అయినప్పటికీ ఆ పేరెంటాలకు నేను అవార్డు ఇచ్చిన తర్వాత కృతజ్ఞతలు తెలియజేసింది. తర్వాత ఇంకొక పరిశోధన చేస్తానని చెప్పింది ఆమె. ఎందుకు మేడం ఇంత శ్రమ తీసుకుంటున్నారు మీరు అని చెప్పా. ఎందుకంటే ఆమె శ్రమ వెనుక ఒక గొప్ప ప్రేమ ఉంది. ఇంతకు ముందే వాసిరెడ్డి గారు చెప్పినట్టుగా వాళ్ళ గ్రామం మీద ఇంత పెద్ద పరిశోధన చేయడం అనేటువంటిది చాలా గొప్ప విషయం. అసలు చేయడానికి ఒక అవకాశం ఇచ్చినటువంటి మా రాయలసీమ పరిశోధకుడు నిఖార్సైన చెన్నారెడ్డి గారు, రెడ్డి వాళ్ళు అసలు కమ్మలతో ఎట్లా చేయించారా అని చాలామంది అన్నారు అని కూడా చెప్పారు ఆయన. ఎందుకంటే అదే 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 అట్లా కాదు జనరల్గా. ఎందుకంటే మీరు, నేను విమర్శకునిగా నా గురించి మీకు తెలియదు, 100 గ్రంథాలు రాసినటువంటి వాడిని. అధిక విద్యావంతులు అప్రయోజకులైరి, పూర్ణసుంటలు సభాపూజ్యులైరి, సత్యవాదుల మాట జన విరోధంబాయ, వదరుబోతుల మాట వాసికెక్కే అన్నారు. కాబట్టి ఇప్పుడు పద్మశ్రీ రావాలి ఆయనకు జయధీర్ తిరుమలరావు గారికి అని చెన్నారెడ్డి గారు అన్నారు. జయధీర్ తిరుమలరావు గారు పద్మశ్రీ ఆయనకి ఎట్లా ఇస్తారు? ఆయన రెడ్డి కాకపోయా, బ్రాహ్మణుడు కాకపోయా. కాబట్టి ఇక్కడ ఎందుకు చెప్తున్నాను అంటే, మా రాయలసీమలో రెడ్లైనా కమ్మ వాళ్ళైనా, నేను కమ్మవాడిని కానీ ఆయన రెడ్డి, చెన్నారెడ్డి అయినా మాట మాత్రము వాస్తవం ఉంటుందన్నమాట. అంటే సత్యం మాట్లాడతాం. ఇక్కడ ఎందుకు చెప్తున్నానంటే గొప్ప పరిశోధనలు చేసినటువంటి వాళ్ళంతా వేదిక మీద ఉన్నారు. నేను 10 కేజీలు కవిత్వం డిక్షన్ అనేటువంటి ఒక గ్రంథాన్ని రాసి ప్రపంచ కవితా నిర్మాణాలపైన రాసి 10 కేజీలు తగ్గిపోయి హాస్పిటల్ పాలయ్యి చచ్చిపోయే సమయంలో మా గురువు గారు వేదిక మీద ఉన్నారు, వేమూరి సుభాష్ బాబు గారు, ఆయన కొడుకు ప్రపంచ ప్రఖ్యాతగాంచినటువంటి కార్డియాలజిస్టు, ఆయనకు ఫోన్ చేసి నన్ను బలవంతంగా తీసుకుపోయి బతికించినటువంటి మహానుభావుడు ఈయన. ఇది సత్యం. ఆయన గురించి నేను ఒక పెద్ద సభ ఏర్పాటు చేసి అవార్డులు, గిడుగు రామ్మూర్తి పంతులు అవార్డులు ఇస్తుంటే ఆ హరికృష్ణ గారు ఫోన్ చేసి, ఈయన నాకు తెలియక వేరే ఎవరో చెప్తే చిన్న అంటే జీవన సాఫల్యంలో కూడా మామూలు పెట్టారు, ఎవరో చెప్పారు. కానీ 6 గంటలకు ఆయన ఫోన్ చేసి నాకు, ఈయన ఎవరు అనుకుంటున్నారు కృష్ణ గారు, ఆయన బయోడేటా పంపిస్తా చూడండి, జీవన సాఫల్యంలో పెట్టండి అంటే, ఎందుకంటే హరికృష్ణ గారు నాకు చాలా ఏళ్ళుగా మంచి మిత్రుడు. అప్పటికప్పుడే వేదిక మీద ఉన్నట్లుగా ఉండి ఒక పక్క అధ్యక్షునిగా కొనసాగిస్తూ ఆ పెద్ద సన్మాన పత్రం రాయించి మొట్టమొదట ఆ గిడుగు రామ్మూర్తి పంతులు జీవన సాఫల్య పురస్కారము మొట్టమొదట నేను గురువు గారికి ఇచ్చాను. ఎందుకంటే అంత టక్కున గుర్తించాం. ఆయన ఎంతటి గొప్పవాడంటే మన్మోహన్ సింగ్ దగ్గర ఆ స్త్రీల చట్టాల గురించి పరిశోధనలు ఆయన ముందు పెట్టి ఈరోజు భారతదేశంలో స్త్రీలకు ఏమైనా హక్కులు అవి ఉన్నాయంటే దానికి ప్రధాన కారకుడు ఆలూరు సుభాష్ బాబు గారు. భారతదేశానికి హరికృష్ణ గారు చెప్పినట్టుగా మొట్టమొదట కాకతీయ విద్యా సంస్థలు పెట్టి నిస్వార్థంగా సేవలు చేసిన మహానుభావుడు. ఆ తర్వాత నారాయణ, చైతన్య వీళ్ళందరూ దాన్ని కాపీ కొట్టి తర్వాత కోట్లు సంపాదించారు, అది వేరే విషయం. కానీ నిస్వార్థ సేవలు ఈరోజు భారతదేశంలోనే కాదండి, ప్రపంచ దేశాల్లో పెద్ద పెద్ద కంపెనీలు సీఈఓలంతా కూడా ఎవరి శిష్యులు అంటే ఆలూరు సుభాష్ బాబు గారి శిష్యులు. అంతేందుకు ఆయన కుమారుడు ప్రపంచ ప్రఖ్యాతిగాంచినటువంటి ఉద్యోగాల్లో ఉన్నారు. ఇప్పుడు అమెరికాలో ఉన్నటువంటి ఒక పెద్ద కొత్త పార్టీ పెట్టబోతున్నాడు, మీకు తెలుసు కదా, తెలుసు. ఆయన పేరు ఏదో ఉంది, ఆయన ఎలన్ మస్క్ ఎవరు ఉంది, ఆయన కంపెనీలో ఉన్నత పదవిలో ఉన్నటువంటి వ్యక్తి ఎవరు కాదు, ఆలూరు సుభాష్ బాబు గారు మనముడు. ఆయన కుటుంబం, ఆయన 50-60 పుస్తకాలు రాశారు. నేను ఆయన ఇంటికి వెళ్ళి ఆయన మీద ఎపిసోడ్లు తీసాం. అప్పుడు కృష్ణ గారు మీరు ఎక్కువ కష్టపడుతున్నారు కాబట్టి మీకు హార్ట్ ప్రాబ్లం ఉంది అని చెప్పి ఆయనే డబ్బులు ఇచ్చి నన్ను ఈరోజు బతికించారు. ఎందుకంటే ఇంకా నీ జీవితంలో ఎంతోమందికి ఉపయోగపడ అట్లాంటి మహానుభావులు వేదిక మీద ఉన్నారు.
మీరు నాకు ఆశ్చర్యం వేసేది ఏమిటంటే, ఈమె కోనేరు లక్ష్మీ ప్రమీల గారు వాళ్ళ ఊర్లో హరికృష్ణ గారు చెప్తే తెలిసింది, ఒక సన్యాసి. ఆ సన్యాసి మరి ఆ సన్యాసి ఒక భగవంతుడు ఏమని నాకు అనిపించింది. వాళ్ళ ఊర్లో వాళ్ళ పొలంలో మరి లంకె బిందెలు లాంటివి ఉన్నాయి, ఒక దేవతా విగ్రహం దొరికింది అంటే మరి ఆ వాళ్ళ ఊర్లో దొరికిన దేవతా విగ్రహము ఆ లంకె బిందెలు ఆ ధనం పక్కన పెడితే కానీ ఈమె గుండె గదిలో నుంచి మాత్రము వాళ్ళ ఊరి యొక్క వేమూరు విజ్ఞాన సరస్సును ఈ మహాబృహత్ గ్రంథం వెలువడింది. దీనికి అసలు ఈ గ్రంథము నాకు అనిపించింది, చెన్నారెడ్డి గారు అవకాశం ఇవ్వకపోయి ఉంటే అసలు వైస్ ఛాన్సలర్తో కొట్లాడాల్సిన అవసరం ఏముందండి? ఆయన కొట్లాడారంటే రాయలసీమ బిడ్డ, మీరంతా చెప్పుకుంటుంటారు కదా, మేము కూడా చెప్పుకుంటాం. రాయలసీమలో సత్యమే మాట్లాడతాం మేము, మాకు రెడ్లో కమ్మాలో కులాలు ఇవన్నీ కాదు, ఫైట్ చేస్తాం. కాబట్టి అట్లా ఆయన ఫైట్ చేసి ఇప్పించారు. నేను కూడా అంటే ఒక విషయం చెప్పాలి, గిడుగు రామ్మూర్తి పంతులు బ్రాహ్మణ వంశం అయినప్పటికీ ఆ సంస్థని నేను 11 సంవత్సరాలుగా నడుపుతున్నప్పుడు పెద్ద పెద్ద వైస్ ఛాన్సలర్లు మినిస్టర్లు ఫోన్ చేసి ఫలానా వాళ్ళకి అవార్డు ఇవ్వంటే ఇవ్వను అని ఖచ్చితంగా చెప్పిన ఏకైక వ్యక్తిని నేను. ఎందుకంటే నా గురించి కూడా మధ్య మధ్య చెప్తా ఏమనుకోకండి. అదే విధంగా అని ఎందుకు చెప్తున్నా అంటే సత్యాన్ని అంటిపెట్టుకొని వాళ్ళ ఊర్లో అసలు వేమూరి విజ్ఞాన సర్వస్వం అంటే దీన్ని చదివితే ఎంత పరిశోధన చేసింది ఆమె అంటే, ఒక గ్రామ చరిత్ర ఒక దేశ చరిత్ర అండి. గ్రామాలే దేశానికి పట్టుకొమ్మలను. గ్రామ చరిత్ర రాయడం కష్టం, దేశ చరిత్ర రాయడం చాలా ఈజీ. అది చెన్నారెడ్డికి తెలుసు. ఎందుకంటే నేను కూడా హిస్టరీ వ్యక్తినే, ఒక 30 పుస్తకాలు రాశాను. నేను రాసినవేవి వెలుగులోకి రాలేదు, రానివ్వను కూడా, నా వెలుగు వేరే ఉంది. ఎందుకు చెప్తున్నానంటే ఖండవల్లి లక్ష్మీరంజనం అనేది ఆంధ్ర సమగ్ర ఆంధ్ర ఈ చరిత్రను రాశాడు. ఈ యొక్క ఆంధ్ర చరిత్ర సంగ్రహం ఆయన రాశాడు. అదేవిధంగా బాగా గమనించాలి మీరు. ఇక్కడ నేను చెప్పే రెండే మాటలు చెప్తూ ముగిస్తాను. తర్వాత ఆ రోజుల్లో మరి మల్లంపల్లి సోమశేఖర శర్మ రాశారు. వీళ్ళు రాసిన ఈ రెండు తప్పుడు చరిత్రల్లో, ఈ తప్పుడు చరిత్రలను ఎందుకంటారంటే అథెంటిక్గా నిరూపిస్తాను, ఇది ఛాలెంజ్ అన్నమాట. తప్పుడు చరిత్రను ఎందుకంటున్నానంటే బాగా గుర్తించండి. ఒక్క పోలయ్య నాయుడు మీకు తెలుసు. ఆయన దక్షిణ భారతమే కాదు యావత్ భారతానికి ఓరుగల్లులో 80 దుర్గాలను ఏర్పాటు చేసి ఆయన సామ్రాట్గా వెలిగినటువంటి ఒక కమ్మ రాజు. ఆ కమ్మని రాజును పక్కగా పెట్టేసి పోలయ్య వేమారెడ్డి అనేటువంటి ఆయనకు సామంతనుగా ఉన్నటువంటి వాడిని ఆ ఆంధ్రుల చరిత్రలో ఎక్కించాడు. ఈయనకి ఒక రెండో లైన్లోనే చేశాడు. ఇంత ద్రోహం చేస్తే అటువంటి అటు ఎటువంటి వాడు వాసిరెడ్డి వెంకటాద్రి నాయన కన్నా, చల్లపల్లి రాజా కన్నా, శ్రీకృష్ణదేవరాయల కన్నా గొప్ప వ్యక్తి పోలయ్య నాయుడు. కేవలం కమ్మ కులంలో పుట్టడం వల్ల ఆయన మరుగున పరిచారు. అటువంటి ద్రోహాలు అప్పట్లో జరిగినాయి. ఇంకా ఇవన్నీ చెప్పాలని చాలా ఉన్నాయి. కానీ ఈమె రాసినటువంటి ఈ యొక్క చరిత్రకు ఎన్టీ రామారావు గారు చరిత్ర అంటే ఎన్టీ రామారావుదండి. ఆంధ్రుల చరిత్రలోన ఉన్నటువంటి మహారాజు ఎన్టీ రామారావు చరిత్ర రాయాలి. అదేవిధంగా మరి ఈనాడు పత్రిక ద్వారా ఈరోజు ఎంతో సేవలు చేసినటువంటి రామోజీరావు గారి చరిత్ర రావాలి. అదేవిధంగా వేమూరులో ఉన్నటువంటి వేమూరులో పుట్టి పెరిగినటువంటి ప్రపంచ ప్రఖ్యాతిగాంచినటువంటి ఆలూరు సుభాష్ బాబు గారి చరిత్ర రావాలి. వీళ్లకు రామారావు పెట్టిన తెలుగు విశ్వవిద్యాలయంలో అవార్డులు కూడా వీళ్ళకి రాలేదు అంటే ఎంత మరి ద్రోహం జరుగుతుందో ఒకసారి మీరు ఆలోచన చేయండి. దీనిపైన ఫైట్ చేయాల్సినటువంటి అవసరం ఉంది. సరే, ఇవన్నీ పక్కన పెడితే ఈమె చేసినటువంటి కృషి మాత్రము అనన్య సామాన్యమైనది. ఆమె చెప్పినట్టుగా మరి ఆమె ఏకైక వ్యక్తి, అంటే ఒకటి చరిత్ర రాయడంలో మహిళల్లో ఏకైక వ్యక్తి అని అనను, కానీ చెన్నారెడ్డి గారు అన్నట్టుగా గ్రామ చరిత్రలో రాయడంలో, గ్రామీణ చరిత్ర రాయడం, ఎందుకంటే గ్రామ చరిత్ర అంటే ఆ యొక్క గ్రామంలో, ఆ గ్రామంలో ఉన్నటువంటి పూర్వ అంటే ఆ గ్రామంలో ముందు ఒక మెథడాలజీ, జయదేవ్ తిరుమలరావు గారు అన్నట్ట ప్రతిదానికి ఒక మెథడాలజీ ఉంటుంది. ఆ మెథడాలజీ ప్రకారం ఇంకోటండి, VLPA అని ఒకటి వరల్డ్ బ్యాంకు, మీకు చెప్తున్నాను, మేము వరల్డ్ బ్యాంక్ ఈ చరిత్రకారులకి ఎవరు తెలియని రహస్యాలు ఇవి. వరల్డ్ బ్యాంక్లో VLPలు విలేజ్ లెవెల్ పార్టిసిపేటరీ అప్రైజల్ అని వరల్డ్ బ్యాంక్ ఒకటి కొత్త కాన్సెప్ట్ కనిపెట్టింది. దాంట్లో చరిత్ర ఇంటర్నేషనల్ ప్రొఫెసర్స్ అందరూ ఉన్నారు. అందులో నేను కూడా సోయబ్ సుల్తాన్ ఖాన్ అనే మెగసెసే అవార్డు గ్రహీత బంగ్లాదేశ్లో, నేను కూడా అందులో ఉన్న. అక్కడ ఏంటంటే when diagram అని ఒకటి గీస్తారు. అంటే ఆ గ్రామంలో ఉన్నటువంటి దేవాలయాల చరిత్ర, ఆ గ్రామంలో ఉండే చెరువుల చరిత్ర, ఆ గ్రామంలో ఈ చెరువు ఎక్కడ పుట్టింది, ఎవరు కట్టించారు, ఏం చేశారు, అదేవిధంగా అక్కడ ఉన్నటువంటి టెంపుల్, ఆ టెంపుల్ని ఇందులో కూడా ఆమె రాశారు కదా, పరీక్ష మహారాజు కట్టించాడని. ఇటువంటివి అంటే చరిత్రకు ఆధారాలు ఉండే శాసనాలే అథెంటిక్. ఇంకా సాహిత్యం రెండవది, సాహితీ గ్రంథాలు. ఈ సాహితీ గ్రంథాలు, వేదాలు, ఉపనిషత్తులు కానీ పురాణాలు కానీ అన్నింటినీ పరిశీలించాల్సిందే. మరి ఆమె పరీక్ష మహారాజు అంటే భారతంలో అవన్నీ చదవాల్సిందే. ఇవన్నీ ఎట్టా ఆమె సేకరించిందో నాకు ఆశ్చర్యమైంది. కాబట్టి ఇంకోటి శాసనాలండి, ఇందులో మీరు చూస్తే ఇన్ని శాసనాలను ఎలా సేకరించింది ఈమె? అసలు ఆరోగ్యం బాగలేదంటుంది, ఫోన్ చేస్తే నాకే భయం వేస్తుంది దాంతో మాట్లాడాలంటే, అంటే పైకి లేవలేనండి అంటుంది. కానీ ఇన్ని ఎట్లా సేకరించింది ఈమె? పోనీ ఈమెకేమైనా ప్రొఫెసర్ పోస్ట్ వస్తుందా, లేకపోతే ఈమెకేమన్నా అవార్డుల మీద ఏమన్నా ఆశ ఉందంటే అది లేదు. ఒక తపన, ఒక యాతన, ఒక ప్రేమ.
ఏమంటే ఆమె గ్రామం ఆమెకుండేది నాకు అనిపించింది ఏంటంటే ఇంకొకరితో పోటీ కూడా కాదు, ఆమె ఏదో ఒక శక్తి ఆమెలో నిక్షిప్తమై గ్రామ చరిత్రను రాయించిందేమో. ఆ బయటపడినటువంటి ఆ శక్తే ఈమె ఇంతకుముందు ఈమె అన్నట్టుగా మన శిల్పికి అన్నట్టుగా ఈమెనేమో అని అనిపించింది. ఒక్కడి గురించి చెప్తున్నానండి, గ్రామ దేవతల చరిత్రలు కానీ ట్రైబల్ చరిత్రలు కానీ 1000 ఏళ్ళ తెలుగు సాహిత్యంలో ఒక్క 98% జాతుల యొక్క చరిత్ర లేదు, కులాల చరిత్ర లేదు. దేదీర్ తిరుమలరావు గారు ఎంతో పరిశోధనలు చేసినటువంటి వ్యక్తి, ఆయనకు కూడా మేము జీవన సాఫల్య పురస్కారం ఇచ్చాం. కానీ ఆయన ఎంత జానపద సాహిత్యం పైన కానీ ఆ గ్రామీణ దానికని ఎంతో పరిశోధనలు చేసినటువంటి గొప్ప వ్యక్తి. భారతదేశంలో అంత గొప్ప పరిశోధకులు లేడండి. ఒకసారి క్లాప్స్ కొట్టండి. ఇది వాస్తవం, ఇది వాస్తవం. కానీ పద్మశ్రీ అవార్డు లేదు, ఆయన కేంద్ర సాహిత్య అకాడమీ లేదు, ఏమీ లేదు. నువ్వు నా కులం అయితే నీకు ఇస్తాను, నువ్వు నా కులం అయితే నాకు ఇవి అన్నట్టు. ఇవన్నీ చాలా పెద్ద ఫైట్స్ చేస్తూనే ఉన్నాము. ఆంధ్ర నేను రాసినంత, నేను చేసినంత ఫైట్ సాహిత్యం పైన ఎవరు చేయలేదు, పుస్తకాలు రాశాం. అది పక్కన పెడితే దీనికి తెలుగు విశ్వవిద్యాలయము దీనికే కాదు, పేరెంటాలకు కూడా రావాలి. పేరెంటాల్లో రాస్తే ఈ పేరెంటాల్లో దీంట్లో ఏముండదు, పెళ్ళి పేరెంటమే కదా, దీని మీద ఒక పరిశోధన గ్రంథమా అని నేను చూస్తే నాకు ఆశ్చర్యం వేసింది. దీని వెనుక ఇంత సంస్కృతి, మన యొక్క గ్రామంలో ఉండేటువంటి సంస్కృతి. అసలు ఆ గ్రామంలో, ఈ వేమూరు గ్రామంలో ఎవరు వీళ్ళు పుట్టినటువంటి వాళ్ళు సామాన్యులా అంటే ఒక విషయం చెప్తున్నాండి ఇక్కడ. ఆ గ్రామ సంస్కృతి, ఫ్రాయిడ్ ఒక మాట అన్నాడు. ఏమంటాడంటే 5 ఏళ్లలోగానే వాడు ప్రొఫెసర్ అయినా, వాడు ప్రధానమంత్రి అయినా, వాడు గొప్ప జర్నలిస్ట్ అయినా, వాని యొక్క personality development, cognitive development 5 ఇయర్స్లోగా జరుగుతుంది. అది ఎన్విరాన్మెంట్ బట్టే జరుగుతుంది అన్నాడు. హెరిడిటీ, ఎన్విరాన్మెంట్ అని చెప్పాడు. ఎన్విరాన్మెంట్ అంటే ఆ గ్రామం. మరి ఆ గ్రామంలో సుభాష్ బాబు లాంటి గొప్ప నిస్వార్థమైన సేవకుడు పుట్టాడంటే ఆయన్ని ఆదర్శంగా తీసుకుని హరికృష్ణ ఎదిగాడంటే, అమర్నేని హరికృష్ణ ఒకసారి ఒక కవిత రాశాడు. ఆయన వ్యవసాయం పైన ఆయనకు అంత ప్రేమ ఎట్లొచ్చిందిరా అని నాకు ఆశ్చర్యపోయాను. ఆయన అన్నదాత పత్రిక ఎడిటర్గా ఉన్నాడు, అంతకుముందు చేశాడు. అసలు జర్నలిస్టులు అంటే జనరల్, నేను కూడా 40 ఇయర్స్ అనేక ఛానల్లో పనిచేసి జర్నలిస్ట్గా ఉన్నా. కానీ ఇంత ఆయన ఒక కవిత రాస్తే నాకు ఆశ్చర్యం వేసింది. ఒక వాస్తవం చెప్తున్నానండి. ఆయన కవిత రాసిన తర్వాత నేను రైతుల పైన కవిత రాయాలని రాస్తే ఆ కవితను దక్షిణ భారత హిందీ ప్రచార సభ వాళ్ళు 7 రాష్ట్రాల్లో సిలబస్గా పెట్టారు. అంటే నేను ఆయన నాకు ప్రేరణ, నేను మహాకవినే కాదనలేను, కానీ అమర్నేని అంత ప్రేమతో రాశాడు ఆ కవిత, అది చెప్తున్నాను. తర్వాత వెంటాడాను, కానీ ఆయన్ని వెంటాడి మీరు కావ్యం రాయాలంటున్న రాస్తాకృష్ణ గారు, రాష్ట్రకృష్ణ గారు అని పోస్ట్ పోన్ చేస్తున్నాడు. ఎప్పుడో ఒకసారి రాయిస్తా ఆయనతో. అటువంటి మహానుభావులు ఆ ఊళ్ళో పుట్టారు. జగ్గయ్య గారు కావచ్చు, కొణిజేటి రోశయ్య గారు కావచ్చు. ఆ రోశయ్య గారు ఏదైనా మాట్లాడుతుంటే అంత కోపంతో అంత ఓపెన్గా మాట్లాడుతున్నారు కదా, ఇప్పుడు అర్థమైంది నాకు. పర్సనాలిటీ డెవలప్మెంట్ అనేది విలేజ్ అట్మాస్ఫియర్ బట్టి జరుగుతుందండి. అందుకే ఆ ఊళ్ళో ఇటువంటి మహానుభావులు పుట్టారేమో అనేది నా అభిప్రాయం. ఇది ఊరికే మామూలు అభిప్రాయం కాదు. అదేవిధంగా ఆ ఊరి చరిత్రలో గ్రామ చరిత్రకు ఒక నిమిషంలో ముగిస్తా. గ్రామ చరిత్ర, ఆర్థిక చరిత్ర పైన, వ్యవసాయ రంగం పైన, అదేవిధంగా పూర్వీకులు ఎలాంటి వాళ్ళు ఉన్నారన్న దానిపైన, అక్కడ ఉన్నటువంటి పండితుల పైన, అన్ని కులాల వాళ్ళు కూడా అక్కడ చాలా గొప్ప కృషి చేసినటువంటి వాళ్ళు. ఆ వాళ్ళపైన ఎంత ప్రేమ ఉంటే ఈమె మరి అంటే ఈ యొక్క డాక్టర్ కోనేరు అని పెట్టుకున్నారు, కానీ ఈమె కోనేరు కాదు, పరిశోధనకు కోనేరు, పరిశోధన సెలయేరు ఆ ఊరికి. గ్రామ ఇంత ఇంత సమగ్రమైనటువంటి గ్రామ చరిత్ర నేను చాలా చదివాను, కానీ ఇంతవరకు ఎవరూ రాయలేదని చెప్పి నేను తెలియజేస్తున్నాను. ఈ పుస్తకానికి ఎవరు ఇచ్చినా ఇవ్వకున్నా నేను ఒక పెద్ద అవార్డుని ఆగస్టులో ఇవ్వబోతున్నానని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తాను. ఎందుకంటే ఇటువంటి గ్రంథానికి ఇస్తే మాకు మా సంస్థ, నేను భారతీయ సాహిత్య అనువాద ఫౌండేషన్ చైర్మన్ని, గిడుగు రామ్మూర్తి పంతులు ఫౌండేషన్ 600 సంస్థలను ఏకం చేసినటువంటి ఏకైక వ్యక్తిని ప్రపంచంలో నేను. కాబట్టి నేను 100 గ్రంథాలు రాసిన ఈ దశాబ్దం మహాకవిగా పేరున నా గురించి నేను చెప్పుకోను ఎక్కడ, ఈరోజు చెప్పాల్సి వచ్చింది. Because ఏంటంటే మేము రాయలసీమలో రావడం ఒకటైతే, మా క్యాస్ట్ కమ్మ కావడం ఒకటి. ఈ రెండిటి వల్ల మేము అనగతొక్కబడ్డాము, వెలుగులోకి రాలేకపోయాము. కమ్మ వాళ్ళు ముఖ్యమంత్రులైనా కూడా కమ్మ వాళ్ళకి ఏమీ జరగలేదు. ఇది చూసిన తర్వాత మేము ఎన్ని పరిశోధనలు చేసినా తెలుగు విశ్వయుద్ధం రామారావుదైనా కూడా కమ్మోళ్ళకి ఏమీ రాదు, పదవులు కూడా రావు, ఏమీ రావు. కానీ కమ్మ వాళ్ళు కమ్మ వాళ్ళనే గుర్తించరు. ఈ కమ్మ వాళ్ళు ఇతరులకి సేవలు చేస్తారు తప్ప కమ్మ వాళ్ళకి చేయరు అనేటువంటి ఒక బాధతో ఈరోజు చెప్తున్నాను నేను.
ఇది కృష్ణ గారి చరిత్ర.
ఇది నేను రాసినటువంటి చరిత్ర. ఈ పరిశోధన చూసిన తర్వాత కమ్మ అంటే కమ్మగా, చక్కగా, నైపుణ్యంగా పనిచేసే వాళ్ళని పేరుంది. అట్లా ఈమె కమ్మగా, చక్కగా, నైపుణ్యంగా ఈ యొక్క పరిశోధన చేశారు. ప్రేమతత్వమే caste. Kamma is not a caste, it is highest culture of the world, it is love oriented culture, labour oriented culture అని చెప్పేసి ఒక బిక్కి కృష్ణ అనేటువంటి వాడు ఒక మహాకావ్యాన్నే రాశాడు. ఆ కావ్యము వెలుగులోనికి త్వరలోనే వస్తుంది. ఎందుకు చెప్తున్నా అంటే నేను ఇప్పటికి కూడా గర్వపడేది ఏమంటే ఇటువంటి ఒక పరిశోధనా గ్రంథాన్ని ఆమె రాసినందుకు నేను మనసులో ఉన్నటువంటి మాటను నేను ఎప్పుడూ కూడా మనసులో ఉన్నటువంటి మాటను ఎక్కడ ఎవనికి భయపడేది ఏముండదు. నేను ఎందుకంటే భయంకరమైన విమర్శకునిగా నాకు పేరు. ఈరోజు చెప్పానంటే మనమందరూ కూడా ఈ యొక్క వేమూరు విజ్ఞాన సరస్సు అనేటువంటి ఈ పుస్తకాన్ని చెన్నారెడ్డి గారు చెప్పినట్ట వాళ్ళ మండలానికంతా సరఫరా చేయాలన్నారు. మరి చాలామంది ధనవంతులు, ఇండస్ట్రియలిస్టులు మన కమ్మ వాళ్ళు ఉన్నారు. ఎవడైనా ముందుకు వచ్చి దీన్ని చేస్తే వారి జీవితం సార్థకమవుతుందని ఆ కులంలో పుట్టినందుకు వాడు ఒక మంచివాడు అనిపించుకుంటాడని నేను ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఇది కేవలం మండలము రాష్ట్రమే కాదు, అన్ని రాష్ట్రాలకు ఇది ఆదర్శం కావాలా. ఆయన అన్నట్టుగా, సుభాష్ బాబు గారు అన్నట్టుగా ప్రతి ఒక్క గ్రామ చరిత్ర రావాలి. అంటే పనికిరాని గ్రామాలు కూడా ఉంటాయి కాబట్టి పనికిరాని గ్రామాల చరిత్ర రావాల్సిన, ఫ్యాక్షనిస్ట్ గ్రామాలు ఉన్నాం అనంతపురం జిల్లాలో, వాళ్ళ చరిత్ర రావాల్సిన అవసరం లేదు. మంచి చరిత్ర ఉన్నటువంటి గ్రామ చరిత్ర రావాలని కోరుకుంటూ ఈ సందర్భంగా నాకు ఈ యొక్క మంచి అవకాశం ఇచ్చినందుకు కృతజ్ఞత తెలియజేస్తూ నేను ఆమెకు ఆగస్టులో ఒక గొప్ప అవార్డు ఇవ్వబోతున్నానని కూడా ప్రకటిస్తూ సెలవు తీసుకుంటున్నాను. ధన్యవాదాలు.
కృష్ణ గారు మాట నిలబెట్టుకున్నారు. ధన్యవాదాలు. చాలా చక్కటి మంచి సందేశం ఇచ్చారు.